Hi, welcome to Saki family. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు పండుమిరపకాయ నిలవ పచ్చడితో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మరి ఈ విధంగా పండుమిరపకాయల్ని ముచ్చుకులు తీయకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అందులో ఏమన్నా పచ్చివి కానీ ఏమన్నా పాడైనవి కానీ ఉంటే కనుక తీసేసి ఈ విధంగా శుభ్రం చేసుకుని జాలీలో వేసుకుందాం. వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఒక పొడి క్లాత్లో అయితే ఆరబెట్టుకోవాలి. ఇవి చెమ్మంటూ ఉండకూడదండి, బాగా ఆరిపోవాలి. ఒక 2-3 గంటలైనా సరే నీడలోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో అయితే పెట్టకూడదు. నీడలో చెమ్మపోయేదాకా కూడా ఆరబెట్టుకొని మనం పచ్చడికి అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే బాగా ఒక 2 గంటలు అయితే బాగా ఆరిపోతుంది. అలా ఆరిపోయిన వాటికి ముచ్చుకలు అయితే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనం చాక్తో కట్ చేసే కన్నా సిజర్తో కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది కటింగ్. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్న పండుమిరపకాయ ముక్కల్ని మిక్సీలో వేసుకుని అలాగే తగినంత సాల్టు, ఒక వెల్లుల్లి పై రేకలు, అలాగే ఒక స్పూను చింతపండు గుజ్జు. మీకు కొలత చెప్పాలంటే 1 కేజీ మిరపకాయలు అయితే ఒక 200 గ్రాములు చింతపండు, 200 గ్రాములు సాల్ట్ అయితే పడుతుంది. దాన్ని బట్టి మీరు చూసుకోండి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. నేనైతే ఒక పావు కేజీ పండుమిర్చి వరకు చేస్తున్నాను. ఈ పండుమిర్చిని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే మిక్సీ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు కూడా వేసుకోవచ్చు. అలాగే తాలింపు కోసం వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా రెడీ చేసుకుందాం. అలాగే కరివేపాకు, ఆవాలు, ఇవి తాలింపు కోసం అండి. అలాగే ఇందులో పొడి వేయడానికి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు కూడా డ్రై రోస్ట్ కింద చేసుకుని ఆయిల్ అది వేయకుండా రోస్ట్ చేసి మనం పొడి అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీ కాబట్టి మీకు మిక్సీలో అయితే పొడి అవ్వదు, అందుకని చెప్పి ఈ విధంగా అయితే పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాం. అంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవడమే. చూసారా, పొడి కూడా రెడీ అయిపోయింది, ఆవాలు మెంతుల పొడి. ఇది కంపల్సరీ ఉండాలండి, ఖచ్చితంగా చట్నీకి టేస్ట్ వచ్చేది ఈ పొడి వల్లే. మనం నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏ పచ్చళ్ళు పట్టుకున్నా మనం పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పప్పు నూనె వాడుతున్నాను, మీ ఇష్టం అండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోండి. ఇందులో అయితే కరివేపాకు, ఆవాలు, వెల్లుల్లిపాయ ఈ విధంగా పోపు వేసుకుందాం. ఇది పండుమిర్చి పచ్చడి కాబట్టి ఇందులో ఎండుమిర్చి కారం కూడా వేయవలసిన అవసరం లేదు, ఆల్రెడీ స్పైస్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి.
ఖచ్చితంగా ఈ పచ్చడికి చింతపండు అయితే ఎక్కువ పడుతుందండి. మీ టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే ఆ పోపులో మనం మిక్సీ పెట్టుకున్న పండుమిర్చిని అందులో వేసేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎంత ఈజీగా 5 మినిట్స్లో అయితే పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా బాగా అంటే చెమ్మంతా పోవాలి, మనకు నిలవ ఉండాలంటే ఖచ్చితంగా చెమ్మంతా పోయే వరకు సిమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మన ఆవాలు మెంతులు పొడిని అయితే వేసేసాను. కొంతమంది చేదు వస్తుంది వేడి మీద వేస్తా అనుకుంటారు, కానీ చేదైతే రాలేదండి, టేస్ట్ చాలా బాగుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక చల్లారిపోయిన తర్వాత ఆవాలు మెంతులు పొడి కలుపుకోండి, అలాగైనా పర్వాలేదు. ఇప్పుడైతే మీరు టేస్ట్ చూసుకుని ఉప్పు కానీ పులుపు కానీ ఏమైనా పడుతుందంటే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కొంచెం పులుపు ఉప్పు కూడా పట్టింది, అందుకని అవి కూడా యాడ్ చేసుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా సూపర్గా ఉండే పండుమిరపకాయ పచ్చడి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే బయట ఒక 10-15 డేస్ వరకు అయితే బయట నిల్వ ఉంటుంది. కానీ మీకు ఎప్పుడూ ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే పట్టినట్టు ఉండాలి అంటే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ తీసుకుని వాడుకుంటే ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చెమ్మ లేకపోతే కనుక ఎక్కువ రోజులు ఉంటుందండి. మెయిన్ చెమ్మ ఉండకూడదు. ఆ విధంగా మన దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంత బాగుందండి నిజంగానే. ఇప్పుడైతే మరి అన్నంలో వేడివేడి అన్నంలో ఎలా ఉందో చూద్దామా. నాకు రైస్ కూడా రెడీగా ఉంది. వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ పండుమిరపకాయ పచ్చడి వేసుకుని వేడివేడి నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. అసలు ఏ కూరలో అవసరం లేదనమాట. ఆ ఒక్క పచ్చడితో మనం కడుపు నిండా తృప్తిగా భోజనం చేయొచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి.